హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సాక్షి మ్యాగజైన్లో ఇరవై ఏడు సెప్టెంబర్ ఆదివారం ప్రచురితమైన నేలకు కొట్టిన బంతి అనే కథ ఇప్పుడు చదివి మీకు వినిపిస్తున్నాను. కథ పేరు నేలకు కొట్టిన బంతి. పంపినవారు మద్దులపల్లి హరి. ఇక కథ మొదలు పెడుతున్నాను. నాన్న, నేను సాధించాను నాన్న అంటూ నా చిట్టి తల్లి పరిగెత్తుకుంటూ వచ్చి నా కాళ్ళకి నమస్కరించింది. అవును, తాను సాధించింది. నేలకు కొట్టిన బంతిలా కసిగా రివ్వున ఎగిరే గాలిపటంలా సాధించింది. ఒక్కసారి నా ఆలోచనలు పది సంవత్సరాల వెనక్కి వెళ్ళాయి. అవి మా అమ్మాయి ఇంటర్ చదివే రోజులు. ఒక సాధారణమైన ఊళ్ళో ఇంటర్ చేర్పించాల్సి వచ్చింది. అన్ని కార్పొరేట్ కాలేజీలలాగే ఇక్కడ కూడా రోజుకు దాదాపు పది గంటలు తోమేవారు. తను ఎప్పుడూ ఒక గోల్ పెట్టుకుని చదివినట్లు కనబడేది కాదు. మొత్తానికి జేఈఈ మెయిన్స్ రాసింది. ఫలితాలు వచ్చాయి. అనుకున్నంత మంచి ర్యాంక్ రాలేదు. అయితే మా ఊర్లో మొదటిసారి జేఈఈ మెయిన్స్ క్వాలిఫై అయిందని తృప్తి. అదే రోజు నేను ఇంటికి వచ్చేసరికి డల్గా ఉంది. నేను ఎంసెట్ రాయను అంటూ డీలా పడిపోయింది. ఒకవైపు కాలేజీలో ప్రెస్ మీట్, తనేమో డల్గా ఉంది. ఇంతలో నేనే వాళ్ళ కాలేజీ ప్రిన్సిపల్కి ఫోన్ చేసి మాట్లాడించి మోటివేట్ చేసి పంపాను. అక్కడ ఆ ప్రెస్ వాళ్ళకి భవిష్యత్తులో సివిల్స్ సాధించడమే నా గోల్ అని మా అమ్మాయి చెప్పింది. ఎలాగో ఎంసెట్ రాయించాను. ఏ రోజు తన ఉద్దేశం స్పష్టంగా చెప్పేది కాదు. కనీసం వాళ్ళ అమ్మకు కూడా చెప్పలేదు. ఎంసెట్లో ఊహించిన దానికన్నా మంచి ర్యాంకు సాధించింది. ఇక్కడే కథ మలుపు తిరిగింది. నాకు అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులు ఆరంభమయ్యాయి. అమ్మాయికి వరంగల్లో సీటు వచ్చింది. లెక్కలు వేసుకుంటే దాదాపుగా ఎనిమిది లక్షలు అయ్యేటట్లుగా ఉంది. ఒకరోజు, చూడమ్మా, ఇవాల్టి రోజుల్లో చాలామంది అప్పు చేసి మరీ పిల్లల్ని చదివిస్తున్నారు, నీవేమీ దిగులు పడవద్దు అన్నాను. అన్నానే కానీ లోపల ఎవరిని అడగాలి అనే ప్రశ్నకి జవాబు రావటం లేదు. రోజు మా దంపతుల మధ్య చర్చలు, వాద వివాదాలు.
ఇదిలా ఉండగా ఎంసెట్ కౌన్సిలింగ్ ఆరంభమైంది. చాలామంది తల్లిదండ్రుల్లాగే మాకు కూడా ఒత్తిడి, చిరాకు, మరోవైపు పిల్ల సరిగ్గా తినడం లేదు, నిద్రపోవడం లేదు. నీకు ఎక్కడ చదవాలని ఉంది అని అడిగితే సూటిగా చెప్పలేదు. ఎందుకైనా మంచిది అని ఊళ్ళోనే ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నాను. ఆ సంవత్సరం ఎన్నడూ లేని విధంగా జూన్లోనే మొదటి సంవత్సరం క్లాసులు ప్రారంభమయ్యాయి. ఉండబట్టలేక నేనే, ఏమ్మా వరంగల్లోనే చేరు, మనం రేపు వరంగల్ వెళుతున్నాం అని అన్నాను. తను కూడా తేలికపడింది. సాయంత్రం ఇంటికి వచ్చి గుడ్డలు సర్దుకోవడం అయిందా అన్నాను. ఇంతలో మా ఆవిడ వచ్చి అమ్మాయి ఇక్కడే చదువుతుంది అని అంది. నాకు బుర్ర తిరిగిపోయింది, బీపీ పెరిగిపోయింది. చేతిలో కాఫీ గ్లాసు విసిరి కొట్టాను. మా అమ్మాయి ఇంట్లో లేదు, ఎక్కడికి వెళ్ళిందో. నేనైతే వరంగల్ రేపు ఉదయం బయలుదేరాల్సిందే అని హుకుం జారీ చేశాను. తన ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చి సైలెంట్గా తిని పడుకుంది. నిద్రపోతోందో లేదో పలకరించాలని ఉన్న కొంత భయం వేసింది. ఉదయం ఆరు గంటలకి విజయవాడలో రైలు అందుకోవాలి. బుజ్జి, రేపు పెందలడే లేవాలి అని నెమ్మదిగా అన్నాను. అంతే అంతే లావాలాగా తన గుండెల్లోంచి కన్నీరు నా ఒడిని తడిపేసింది. నాన్న, నేను ఇక్కడే చదువుతా, అతి కష్టం మీద గొంతు పూడుకుపోతుంటే అంది. నా ఆశలు ఆవిరి అయ్యాయి. గుండె గుండెదడ పెరిగిపోయింది. ఏం జరిగి ఉంటుందో ఊహించాను. మాత్ర వేసుకుని పడుకుని నిద్ర నటించాను. తెల్లారగానే నా భార్యను పిలిచి, నువ్వే పిల్ల మనసు మార్చావు కదా, నీకు చదువు విలువ తెలుసా అని గద్దించా. తను కూల్గా, అమ్మాయికి ఉద్యోగం జీతం కంటే మంచి భర్త కావాలి, అయినా మన అమ్మాయి తెలివికి ఇక్కడ చదివి కూడా బాగా సెటిల్ అవుతుంది, ఇది నాకు ఆ తిరుపతి వెంకన్న ఇచ్చిన నమ్మకం అంది. కాలచక్రంలో కొన్ని నెలల తరువాత ఆ రోజు చిర్రుబుర్రులాడుతూ కాలేజీ నుంచి వస్తూనే నా జీవితం పాడు చేశారు అంటూ ఏదో తనలో తనే గొణుగుతూ బ్యాగ్ విసిరింది. నేను వాళ్ళ అమ్మతో ఏమైందో కనుక్కో అన్నాను. తెలిసింది ఏమిటంటే, తనని ల్యాబ్ ఎగ్జామ్లో ఒక టీచర్ అడిగిన ప్రశ్నలకి సరైన సమాధానం ఇవ్వలేదని కొంచెం మందలిస్తూ ఎంసెట్ ర్యాంకు రాగానే సరిపోదు, ఇక్కడ కూడా బాగా చదవాలి అన్నాడట. వెంటనే నేను తనని ఓదారుస్తూ, ఇలాంటివి జరిగినప్పుడే ఇంకా కసిగా చదివి ముందు ముందు అదే టీచర్ నీ గురించి అందరిలో మెచ్చుకునేలా చెయ్యాలి, నువ్వంటే ఏమిటో నిరూపించుకోవటానికి ఇది మరొక అవకాశంగా తీసుకో అన్నాను. ఆ తరువాత మా అమ్మాయి వెనక్కి తిరిగి చూడలేదు. దాదాపు ప్రతి సెమిస్టర్లో తనే క్లాస్ ఫస్ట్. మొత్తానికి చివరి సంవత్సరం ప్రారంభమైంది. తను ప్లేస్మెంట్ ట్రైనింగ్, ప్రాజెక్టు వర్క్లతో బాగా ఒత్తిడిలో ఉంది. గోరు చుట్టూ మీద రోకటిపోటుల ఒక కొత్త సమస్య. పైకి మామూలుగానే ఉన్న మునుపటి ఉత్సాహం లేదు. ఇంటర్నెట్ లేని స్మార్ట్ ఫోన్ లాగా అవుతోంది. కారణం చెప్పదు. మరోపక్క క్యాంపస్ ప్లేస్మెంట్లు దగ్గర పడుతున్నాయి. వాళ్ళ అమ్మకి కూడా ఏమీ చెప్పలేదు. చివరికి తమ్ముడితో కూడా సరదాగా ఉండకపోవడంతో నా అనుమానం బలపడింది. ఇది ప్రేమ దోమ వ్యవహారం కావచ్చని ఊహిస్తూ తన క్లోజ్ ఫ్రెండ్స్తో మాట్లాడాను. ఆ అమ్మాయి మొదట దాచిన నెమ్మదిగా అసలు విషయం చెప్పింది. ఇది అన్ని కాలేజీలలో ఉండేదే. తన క్లాస్మేట్ ఒకడు మా అమ్మాయి వెంట పడుతున్నాడట. ఏమాత్రం ఆలస్యం చేయక కాలేజీకి వెళ్ళి ప్రిన్సిపల్ సమక్షంలో ఆ అబ్బాయిని పిలిచి గట్టిగా మందలించి పంపించాను. అయినా లోపల టెన్షన్. ఇదిలా ఉండగా విజయదశమి రోజున అందరం రాబోయే ప్రముఖ కంపెనీలో మా అమ్మాయికి ఉద్యోగం రావాలని అర్చన చేయించి వచ్చాం. ఆ ఇంటర్వ్యూలలో తనకి ఉద్యోగం రాలేదు. నాకు చాలా చిరాకు వేసింది. విజయదశమి ఫలితం ఇదా అని విరక్తి చెంది ఉన్నాను. కానీ నా భార్య మాత్రం ఆ అమ్మవారు మనకి మంచి చేస్తుంది అనే నమ్మకంతో ఉంది. ఆమె నమ్మకం నిజం చేస్తూ త్వరలోనే మరో మంచి కంపెనీలో ఉద్యోగం సాధించింది మా అమ్మాయి. ఆ తరువాత సంక్రాంతికి తన పాత స్నేహితురాలు వచ్చి తను వరంగల్ నెట్టులో మంచి ప్యాకేజీ సాధించానని, నీలాగా పిరికితనంతో ఈ ఊళ్ళోనే ఉంటే అంత మంచి జాబ్ వచ్చేది కాదని గిల్లి పెట్టి వెళ్ళింది. అయితే ఈసారి తను దిగులు పడక బాగా చదువుకొని ఫైనల్ ఇయర్ పూర్తి చేసింది. అంతా మనం అనుకున్నట్లు జరిగితే అది జీవితం ఎలా అవుతుంది? మరో పది రోజుల్లో ఉద్యోగంలో చేరాల్సి ఉండగా మా నాన్నగారు పోయారు. నేను వెంట వెళ్ళి అమ్మాయిని దించలేక నా బావమరిదిని తోడుగా పంపించాను. నాలుగు నెలలు గడిచాయి.
అసలే తను తిండి విషయంలో చాలా పొదుపు, పైగా అది పూణే. కొత్తలో అనారోగ్య సమస్యలు వచ్చాయి. దీంతో నా భార్య మామగారు పోయిన ఏడాదిలోపే అమ్మాయికి పెళ్లి చేస్తే మంచిది, ఉద్యోగం మానుకోమను అంటూ మొదలుపెట్టింది. ముందు గొయ్యి వెనక పొయ్యి పరిస్థితి నాది. ఎలాగో సర్ది చెప్పి ఉద్యోగంలో కొనసాగేలా చేశాను. ఇందులో మా అబ్బాయి పాత్ర కూడా కీలకమయ్యింది. సాఫీగా రెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఒకరోజు, నాన్న అక్క జాబ్ మానేస్తుందట. న్యూస్ పేపర్ చదువుతున్న నాకు మా వాడి మాట జోకులా అనిపించింది. కానీ వాట్సప్ మెసేజీ ఆ విషయం నిర్ధారించింది. ఎందుకో అని అడిగితే ఆ కంపెనీలో తనకి సరైన గుర్తింపు లేదని అన్నది. నీకేమైనా పది సంవత్సరాల అనుభవం ఉందా? కావాలంటే వేరే కంపెనీలో చేరు అన్నాను. ఇంతలో తన బర్త్డే వచ్చింది. విషెస్ చెప్పడానికి ఫోన్ చేస్తే, నాన్న నీకు సర్ప్రైజ్ అంటూ నాకేదైనా ఆన్లైన్లో గిఫ్ట్ పంపిస్తుందేమో అని అనుకున్నాను. నేను జాబ్ మానేసి హైదరాబాద్లో సివిల్స్ కోచింగ్లో చేరాను. అంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాక దిమ్మెరపోయాం. ఈసారి నా భార్య అపరకాలిక అయ్యింది. ఓ పక్క నీకు పెళ్లి చేసే ఆలోచన చేస్తుంటే ఈ వెర్రి వేషాలు ఏంటి అని వాయించింది. అసలు ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది అనే విషయం ఒక పజిల్ అయ్యింది. తరువాత నాకు తెలిసింది ఏమిటంటే దీని వెనుక వాళ్ళ మేనమామ ప్రోత్సాహం ఉందట. ఈ మధ్యలో బంధువుల హేళన, బంగారం లాంటి ఉద్యోగం వదిలి ఐఏఎస్ కోచింగ్ ఏమిటి, ఉట్టికెక్కలేనమ్మ స్వర్గానికి ఎక్కినట్లు అంటుంటే నాకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. అన్నింటికీ తన సమాధానం ఒక్కటే, తను ఐఏఎస్ కొట్టాలి, తానేమిటో నిరూపించాలి. మేం కూడా ఏమీ చేయలేక దేవుడి మీద భారం వేశాం. మొత్తానికి ఆ ఏడు కొండల వాడి దయతో మా అమ్మాయి సివిల్స్లో మంచి ర్యాంక్ సాధించి ఐఏఎస్గా సెలెక్ట్ అయ్యింది. మహి ఐఏఎస్ అనే బోర్డు నా ఊహల్లో ఉండగా నా చిట్టి తల్లిని ఆశీర్వదిస్తూ అన్నాను, అవునమ్మా నువ్వు సాధించావు, నీ కల సాధించావు. నేలను కొట్టిన బంతిలా వరంగల్ నిట్లో సీటు వదులుకున్నందుకు నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళ నోళ్లు మూయిస్తూ సాధించావు. ఇంతలో నా భార్య తను చేసిన స్వీట్స్ తెచ్చి అందరికీ పెట్టింది. ఈ కథ సమాప్తం. ప్లీజ్ ఆన్లైన్ బుక్ రీడర్ ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ కామెంట్ని తెలియజేయండి. Thank you very much.